వాలంటీర్ వ్యవస్థ ఇస్తానన్నాక అతిపెద్ద యూటర్న్ కదా.
హ్మ్. కాకపోతే ఇక్కడ నాకు డౌట్ ఏంటంటే, ఇప్పుడు వీళ్ళు వాలంటీర్ల వల్ల ఏదో ఇన్‌ఫ్లూయెన్స్ అయిపోతారని చెప్పి వీళ్ళని పక్కన పెట్టిచ్చారు. అది కొంతమందికి నచ్చక రాజీనామాలు చేసేసారు వాలంటీర్లు. ఓకే. వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటని సెకండరీ. మేము వస్తే మళ్ళీ వాలంటీర్ల వ్యవస్థ లాంటిది ఒకటి తెస్తాం, పెడతాం అంటున్నారు. నిజంగా వీళ్ళు రేపు పొద్దున్న అధికారంలోకి వస్తే కూటమి ప్రభుత్వం ఈ ఈ ఈ సిట్యుయేషన్ చూసిన తర్వాత వాలంటీర్లు వస్తారా జాయిన్ అవ్వడానికి? ఒక పాయింట్. ఇంకోటి, నిజంగా మళ్ళీ 5 ఏళ్ల తర్వాత ఎన్నికలకు ముందు వీళ్ళకి వీళ్ళే స్వచ్ఛందంగా వాలంటీర్ల వల్ల మేము ఇన్‌ఫ్లూయెన్స్ అయిపోతాం పక్కన పెట్టండి అని చెప్పి ఇప్పుడు ఈయన పెట్టించారు కాబట్టి వాళ్ళు కూడా పక్కన పెట్టేస్తారు ఆ వ్యవస్థని.
ఇక్కడ బేసిక్గా వీళ్ళు అనేది ఏంటంటే మా వాలంటీర్లు ఉండాలని, అంతే అంతే.
అంటే లైక్ ఇంక జన్మభూమి కమిటీలా? హ్మ్. హ్మ్.
ఈ దఫా వస్తే తెలుగుదేశం వాలంటీరు, మీరు అట్లా అనాలని కదా వాళ్ళు.
ఇంక దాన్ని అప్పుడు వాలంటీర్ అని ఎలా అంటాం? వాలంటీర్ అంటే ఏంటి? జన్మభూమి కమిటీ కమిటీ మెంబర్ అంటే ఏంటి?
అదే కదా ఇప్పుడు వైసీపీ వాళ్ళు అని చెప్పేవాళ్ళు బేసిక్ అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది జనాలు యాక్సెప్ట్ చేస్తారా వీళ్ళ వాలంటీర్ అంటే?
హ్మ్. అదే కదా!
ఎందుకంటే జన్మభూమి కమిటీ అనుభవం లేకపోతే గనక వాళ్ళు ఇది ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు తెలిసి బాగా మా కూచిపూడిలోనే ఉండేవాళ్ళు కాబట్టి అమ్మ నాన్న అక్కడ 65 వచ్చిన తర్వాత 2-3 ఏళ్ళు అయ్యాక కూడా పెన్షన్ రాని వాళ్ళు చాలామంది.
అవును. హ్మ్.
జన్మభూమి కమిటీకి 2-3 వేల రూపాయలు లంచం ఇస్తే కానీ అవల.
హ్మ్. హ్మ్. అవును.
అది కూడా చిట్ట చివరి ఎన్నికలకు ముందు 3 నెలల ముందు ఏమో అప్రూవ్ చేసి లాస్ట్ 2 నెలలు డబ్బులు ఇచ్చారు.
హ్మ్.
అన్ని రోజులు పట్టింది.
హ్మ్.
ఇప్పుడైతే 6 నెలలకు ఒకసారి రివ్యూ నడుస్తుంది కదా.
అవును. అవును.
ఈ టైపుది అది రెండు చూశారు జనం.
అవును. చూసారు.
కాబట్టి చూశాక ఈ వాలంటీర్ బెటరా, ఆ వాలంటీర్ బెటరా?
హ్మ్. అదే.
రెండోది వాలంటీర్ వ్యవస్థలో విషయంలో యూటర్న్ తీసుకోవడం, నాకు అదే నవ్వు వస్తుంది అనమాట. మన అంచనాల్ని దాటిపోయి వీళ్ళు ఎక్కడ ఎదగట్ల.
హ్మ్.
వాలంటీర్ వ్యవస్థ అద్భుతమైనటువంటి ప్రయోగం, భవిష్యత్తులో దేశంలో ప్రతి రాష్ట్రం కూడా చేస్తుందని నేను చెప్తున్నా ఫస్ట్ నుంచి కూడా.
అవునవును. హ్మ్.
అది వీళ్ళు కాదు అని తిట్టిపోసినటువంటి వాళ్ళు ఇవాళ వాలంటీర్ వ్యవస్థ వీళ్ళే కొనసాగిస్తున్నారు, మేము కూడా చేస్తామంటున్నారా?
అవును.
నేను మొట్టమొదట 2000 మనం హైదరాబాద్లో పార్కులో చేసిన టైంలో కూడా వీడియోలు చేసాను, అమ్మాయి కొంచెం ఇంటర్వ్యూలు చేసి అప్పుడే నేను చెప్పాను, రేపు పొద్దున్న నెక్స్ట్ ఎలక్షన్స్కి వచ్చేటప్పటికి ఓ పెద్ద ప్రాబ్లం అవుతుంది.
హ్మ్. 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 అవునవును. హ్మ్. హ్మ్.